Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమి సర్కార్లో కోటంరెడ్డి కష్టాలు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మంత్రి నారాయణ డమ్మీ చేశారనే చర్చ విస్తృతంగా సాగుతోంది. అందుకే మంత్రి నారాయణపై కోటంరెడ్డి రగిలిపోతున్నారు. రెండుసార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి చట్టసభలో అడుగుపెట్టాలన్న కోటంరెడ్డి ఆకాంక్షను ys jagan నెరవేర్చారు. ఆ తర్వాత వైఎస్ జగన్తో కోటంరెడ్డి విభేదించారు. ఎన్నికలకు ఆరు నెలల ముందు tdp లో చేరారు. నాడు మాజీ మంత్రి నారాయణ దగ్గరుండి tdp కి దగ్గర చేశారు. అంతవరకు కథ బాగానే నడిచింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాతే కోటంరెడ్డికి కష్టాలు మొదలయ్యాయి. తనకు ఏమాత్రం విలువ ఇవ్వకుండా అవమానిస్తున్నారనే ఆవేదన కోటంరెడ్డిలో రోజురోజుకు పెరుగుతోంది. నెల్లూరు కార్పొరేషన్లో మొత్తం యాభై నాలుగు డివిజన్లు ఉంటాయి. ఇందులో సగానికి పైగా డివిజన్లు నెల్లూరు రూరల్ పరిధిలో ఉంటాయి. అంటే కోటంరెడ్డి చేతిలో ఉంటాయి. కానీ కోటంరెడ్డి మాట చెల్లుబాటు కావడం లేదని సమాచారం. మున్సిపల్ శాఖ మంత్రి అయిన నారాయణ మరొకరిని నెల్లూరు కార్పొరేషన్లో అడుగుపెట్టలేదని తెలిసింది. మంత్రి నారాయణ కోటంరెడ్డి మధ్య విభేదాలు తీవ్రస్థాయికి చేరడంతో ఇటీవల వీళ్ళిద్దరి పంచాయతీ cm chandrababu చెంతకు చేరింది. కానీ విభేదాలు సమసిపోలేదు. ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలకే నెల్లూరులో ఇలాంటి పరిణామాలని tdp నేతలెవరూ ఊహించలేదు. ప్రభుత్వంలో నారాయణ కీలకం కావడంతో కోటంరెడ్డి నిస్సహాయ స్థితిలో ఉన్నారు. నెల్లూరు కార్పొరేషన్లో కోటంరెడ్డి పనులేవీ కానట్టు తెలిసింది. తనకు తెలియకుండా కోటంరెడ్డి సిఫార్సులను పరిగణలోనికి తీసుకోవద్దని మంత్రి నారాయణ కార్పొరేషన్ అధికారులకు సంకేతాలు ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో వైసీపీలోనే తనకు గౌరవం ఉండేదని సన్నిహితుల వద్ద కోటంరెడ్డి అంటున్నట్లు తెలిసింది. ఇదే రకంగా తనను డమ్మీ చేస్తే భవిష్యత్తులో తిరుగుబాటు తప్పదని కోటంరెడ్డి హెచ్చరిస్తున్నట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రానున్న రోజులలో మంత్రి నారాయణపై కోటంరెడ్డి ఎప్పుడైనా తిరుగుబాటు జెండా ఎగరేయొచ్చు.